ఈరోజు నేను sheer khurma కోసం ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి milk maid four twenty grams, kaju fifty grams, pista fifty grams, బాదం ఫిఫ్టీ గ్రామ్స్, ఇంకా dry khajur fifty grams, milk one litre, సేవియా పావు కేజీ. సో మనం మిల్క్ ఫుల్ క్రీమ్ తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇట్లా చిన్న పీసెస్లో కట్ చేసుకోవాలి. హలో అండి, welcome back to our channel. నేను మీ సరిత. ఈరోజు నేను Ramzan స్పెషల్ sheer khurma చేస్తున్నాను. సో ఇక్కడ నేను బాదం, కాజు, ఇంకా డ్రై ఖజూర్, పిస్తా అన్నీ కట్ చేసి పెట్టాను. ఒక టూ త్రీ అవర్స్ అయితే ఇవి నానబెట్టేసుకోవాలన్నమాట, ఇవి ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తము. సో ఇప్పుడైతే sheer khurma చేద్దాం. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత గీ వేసుకోవాలి. బాదం, కట్ చేసిన కాజు, కట్ చేసిన పిస్తా, డ్రై ఖజూర్, ఇవి కొంచెం రోస్ట్ చేసుకోవాలి ఈ గీలోనే. లైట్ బ్రౌన్ వచ్చే వరకు రోస్ట్ చేయాలి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇదంతా సపరేట్ చేసుకున్నాక చూపిస్తాను. ఇప్పుడైతే వన్ లీటర్ మిల్క్ యాడ్ చేసుకున్నాం, ఫుల్ క్రీమ్. ఇది సాఫ్రాన్ కొంచెం వేసుకోవాలి. ఈ కొన్ని పాలు తీసుకొని ఇందులో సాఫ్రాన్ వేసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. ఇది ఫైవ్ టెన్ మినిట్స్ మరిగించుకోవాలి మిల్క్ అయితే. పాలు మరిగే లోపల మీకు ఒకటి చెప్తా.
సో ఏంటంటే నేనైతే లీటర్ లీటర్ పాలకి నేను మెజర్మెంట్ అయితే చెప్పాను. సో మీరు డ్రై ఫ్రూట్స్ ఇంకెక్కువ వేసుకోవాలనుకుంటే ఇంకెక్కువ వేసుకోవచ్చు, లేదు ఫిఫ్టీ గ్రామ్సే వేసుకోవాలన్నా ఫిఫ్టీ వేసుకోవచ్చు, లేదంటే అంతకు తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇందులో షుగర్ వేయొద్దు, మిల్క్ మేడ్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ నేను మీకు అందాజ ప్రకారంగా ఫోర్ ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నాను లీటర్ మిల్క్కి. సో మనం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని చేసుకోవచ్చు అనమాట. మీరు ఇంకెక్కువ మిల్క్ తీసుకొని ఎక్కువ క్వాంటిటీ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే మాత్రం ఇంకెక్కువ మిల్క్ మేడ్ అయితే పడుతుంది. చూడండి, ఇట్లా థిక్ మిల్క్ అయితే మరిగింది. ఇప్పుడు ఇందులో మనం మిల్క్ మేడ్ వేసేద్దాం. మిల్క్ మేడ్ మొత్తం వేసుకోవాలన్నమాట. సో నేను తీసుకున్న పాలకైతే మిల్క్ మేడ్ సరిపోతుంది. ఇది ట్వంటీ ఫోర్ ట్వంటీ గ్రామ్స్. ఇప్పుడైతే మిల్క్ మేడ్ వేసేసాం కదా. ఇది ఇక్కడ వచ్చేసి సేవియా, బ్రౌన్ సేవియా, ఇది వైట్ కూడా ఉంటుంది. మనకి రెండు రెండు తీర్లు ఉంటాయి. సో ఇదైతే నేను బ్రౌన్ సేవియా తీసుకున్నాను పావు కేజీ. ఇప్పుడు ఇది మనం ఈ పాలలో వేసేసుకుందాం. సో బ్రౌన్ సేవియా అనేది రోస్ట్ అయ్యి ఉంటుంది కాబట్టి నేను రోస్ట్ చేయట్లేదు. మనం వైట్ సేవియా తీసుకుంటే మాత్రం నెయ్యి వేసి కొంచెం రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో లీటర్ మిల్క్ అయితే పావు కేజీ సేవియా పడుతుంది. సో నేనైతే వేసేసాను. హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. సో ఇది తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇంకా ఇందులోనే ముందు వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేద్దాం. సో ఇది వచ్చేసి సాఫ్రాన్. సో ఇదంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇలాచి పొడి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. సో మన sheer khurma అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ. లాస్ట్కి గీ కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మన sheer khurma రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసాం.
నేనైతే sheer khurma నేను Ramzan రోజు చేస్తున్నాను. సో ఈ వీడియో నెక్స్ట్ డేలో వస్తుంది. సో అందరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ హ్యాపీ బిలేటెడ్ Ramzan.